సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయ కాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి డెబ్బై మూడవ సంకీర్తన ఇరవై ఐదవ చరణం ఆకాశ నీవు తప్ప నాకెవరున్నారు నీవు నాకుండగా ఈ లోకములు అనేది ఏదియు నాకక్కరలేదు కీర్తనాకారుడైనటువంటి ఆశాపు ఆకాశ మందు నీవు తప్ప నాకు ఇంకెవరున్నారు నీవు నాకుండగా ఈ లోకములోనిది ఏది నాకు అక్కర లేదు అని తెలియచేసినట్లుగా నేటి కాలంలో చాలా మంది జీవితాలలో నాకు అది లేదు నాకు ఇది లేదు అని చింతిస్తూ దిగులు పడుతూ అనేక మంది వాటి కోసము వీటి కోసము ఎంతగానో ఆరాట పడుతూ రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము కాగా అన్నవస్త్రములు గలవారమై అయ్యుండి వాటితో తృప్తి పొంది మనం ఈ లోకానికి ఏమీ తీసుకుని రాలేదు మనం ఈ లోకాన్ని విడిచి వెళ్లేటప్పుడు కూడా ఏమి తీసుకుని మనం వెళ్ళం మనకు కలిగిన వాటితో మనము తృప్తి కలిగి ఈ లోకములో జీవించాలి అని పరిశుద్ధ గ్రంథము మనకు ఉంది మనము ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో ఏమి ధరించుకుందు అని మనము చింతించకూడదని ఆకాశ పక్షులను చూడండి వాటికి ఆహారాన్ని నేను సమకూర్చటం లేదా పక్షుల కంటే శ్రేష్ఠులమైన మనకు ఆయన ఆహారాన్ని సమకూరుస్తాడు అలాగే అడవి పువ్వులను రంగులతో అలంకరించిన దేవుడు మనకు కావలసినటువంటి వస్త్రములను ఆయన మనకు అనుగ్రహిస్తాడు ఇవన్నీ కూడా మనకు కావలసి ఉన్నవని మన ప్రభువుకు తెలియను మనము కలిగిన వాటితో తృప్తి కలిగి మనము జీవించినప్పుడు దేవుడు మనకు అవసరమైనవన్నీ ఆయన మనకు అనుగ్రహించే దేవుడు సహోదరి సహోదరుడా ఆ నాకుంటే చాలు ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదు ఎవరు నాకు అవసరం లేదు అని చెప్పగలిగినటువంటి ఆత్మీయతలోనికి మనందరము నడిపించబడాలి అందరూ ఉండి ఒకవేళ క్రీస్తు లేకపోతే మన జీవితము ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉందో గ్రంథములో ఇసు క్రీస్ ప్రభులు వారు చెప్పబడినటువంటి ఒక సందర్భములో బీదలాచరును ధనవంతుడును ధనవంతుడు ఈ లోకములో అన్ని కలిగి ఉన్నాడు కానీ క్రీస్తును కలిగి కలిగిలేడు బీదలాచరు ఈ లోకములో పేదవాడిగా ఉన్నాడు అతడు క్రీస్తును కలిగి ఉన్నందుచేత అతడు పరలోకమునకు వెళ్లినని ఈ యొక్క ధనవంతుడు నాశనానికి వెళ్లి యాతన పడుతున్నాడని ప్రభువారు తెలియచేస్తారు సహోదరి సహ ఈ ఉదయ కాలము మరి ఆ రక్షకుణ్ణి మీరు కలిగి ఉన్నారా మనం ఒకవేళ రక్షకుణ్ణి కలిగి ఉంటే మనము ఏ విషయంలో కూడా దిగులు పడవలసిన అవసరం లేదని చింతించవలసిన అవసరం లేదని ఎందుకు అని అంటే ప్రభువే మనకున్నారు ఆయన మన ప్రతి పరిస్థితిలో మనకి సహాయము చేయగలిగిన వాడు ఆయన మనలను కాపాడి పోషించి సంరక్షించి మన జీవితంలో ఆయన సర్వమును చేయగలిగినటువంటి సర్వశక్తివంతుడైన దేవుడు దేవునికి మరి ఉదయ కాలము మనందరము కూడా క్రీస్తును కలిగి ఉండాలని క్రీస్తును కలిగి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనకి అపోసు తెలియచేస్తున్నట్లు నేను పెంటతో సమానముగా ఎంచుతున్నాను అని సెలవిచ్చినట్లుగా మనందరము కూడా అటు రక్షకుడైన క్రీస్తుని కలిగి మనము ఈ లోకములో కలిగిన వాటితో సంతృప్తి కలిగి జీవిందాం అలాగూ జీవించినప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలను దేవుడు పరిశుద్ధ గ్రంథములో నుండి కు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదువుదాం తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు మనందరము కూడా ప్రభువుని కలిగి ఉంటే ప్రభువు అన్ని విషయాలలో ఆయన మనకు సహాయము చేసి దేవుడు తండ్రి దేవుడు తన సొంత కుమారుడిని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను మన క్షేమము కొరకు మన రక్షణ కొరకు మనము నిత్యత్వములో ఉండుట కొరకు తన కుమారుడిని అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు నిజమే కదా మనం ప్రభువుని కలిగి ఉంటే ప్రభు అన్ని విషయం మనకి ఆయన సహాయకుడిగా ఉండి ఆయన మనలను బలపరిచే దేవుడు మనకి సహాయం చేసే దేవుడు ఈ ఉదయం కాలం మనందరము కూడా నిశ్చేతమే కలిగి నీవు నాకుండగా ఈ లోకములో ఏది నాకు అక్కరలేదు నీవే నాకు కావాలి ప్రభు మీ మార్గములో నేను జీవించినట్లుగా తగ్గింపును పరిశుద్ధతను మీ ప్రేమను నాకు ప్రసాదించి మీ నిశ్చయత్వము చేర వరకు మీ సన్నిధిని నాకు ప్రసాదించండి ప్రభువా అని మనం ప్రార్థిస్తే దేవుడు ఆయన మనలను ఆ నిత్యత్వంలోనికి చేర్చగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడు మరి దేవుని అందే సమస్తమును గుప్తమై ఉన్నాయి గనక ఆయన అన్ని మనకి ఇవ్వగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు ఆ ప్రభువుని కలిగి ప్రభు కోసం జీవిందాం అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎకీభవిందాం కృపా సత్య సంపూర్ణ మా తండ్రి వంద కుటుంబాలను దీవించండి ఆశీర్వదించండి బలపరచండి మీ అందు విశ్వాసము గలవారుగా మేము ఆత్మీయతలో వర్ధిలిన దైవ కృపను మాకందరికి దయచేయండి ఈ దినము వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో మీరు సహాయం చేయండి వారిని వారి బిడ్డలను వారి కుటుంబాలను వారు చేస్తున్న ప్రతి పనిలోనూ మీ సహాయాన్ని దయచేసి వారి కార్యములను మీరు నెరవేర్చి ఉన్నతమైన ప్రార్థన చేస్తున్నాను ఈ ఉదయం కాలం మిమ్మల్ని కలిగిన వారిగా మేమందరము జీవించగలిగినట్లు ఈ లోకములో ఏమున్నా ఏమి లేకున్నా మీరుంటే మాకు చాలు అని ప్రార్థించగలిగినటువంటి ప్రార్థనా జీవితాలు మాకందరికి మీరు ప్రసాదించమని ఏ ఆత్మ నాశనానికి వెళ్లకున్నట్లు మీరే వెదకి రక్షించి నేను ఇచ్చే జీవానికి వారసునుగా మార్చి ఉన్నతమైన కృపను మాకు ప్రసాదించి మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి